నాలుగు వందల ఏళ్ల నాటి ఒక పౌరాణిక ప్రేమ కథ ఇప్పటికీ రక్తాన్ని పారిస్తూనే ఉంది. అంతేకాదు, గోత్మార్ జాతర ఆచారంగా మారి ఆ ప్రేమికుల ఇరు గ్రామాల ప్రజల మధ్య అగ్గిని రాజిస్తూనే ఉంది. ప్రేమికుల గ్రామాల ప్రజలు రెండు వర్గాలుగా చీలిపోయి రాళ్ల యుద్ధానికి దిగే ఆచారానికి మూలమైంది వారి ప్రేమ. ప్రేమను ఒప్పుకొని ఊరి ప్రజల నుంచి దూరంగా వెళ్ళిపోదామన్న ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయిన వారి ప్రేమకు గుర్తుగా ప్రతి సంవత్సరం భాద్రపద అమావాస్య నాడు జామ్ నది ఒడ్డున నిర్వహించేటువంటి గోత్మార్ జాతరలో ఇప్పటికే ఎన్నో ప్రాణాలు పోయాయి. పోలీసులు ప్రతి ఏడాది ఈ హింసను ఆపడానికి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతూనే వచ్చాయి. ఎంత ఆపినా ఈ రెండు గ్రామాల ప్రజలు రాళ్లు తీసుకుని ఒకరిపై ఒకరు రువ్వుకోవడం మాత్రం మారడం లేదు. దీంతో గత కొన్ని శతాబ్దాలుగా జరుగుతున్నట్లుగానే ఈసారి కూడా గోత్మార్ రాళ్ల యుద్ధంలో రక్తం ఏరులై పారింది. ఇక ప్రపంచంలోని అత్యంత రక్తపాత సాంప్రదాయాల్లో ఒకటిగా మారిపోయిన ఈ గోత్మార్ జాతర వెనక ఉన్న ప్రేమ గాథ మాత్రం ప్రతి ఒక్కరి హృదయాలను కలిచివేస్తోంది. ఈ ప్రేమగాథలో పంధుర్నాకు చెందినటువంటి ఒక యువకుడు, సావర్గావ్కు చెందినటువంటి ఒక యువతి ప్రేమించుకుని పారిపోవడానికి ప్రయత్నించారు. వారు జామ్ నది ఒడ్డుకు చేరుకున్నప్పుడు వారిని ఆపడానికి గ్రామస్తులు రాళ్లు విసరడం ప్రారంభించారు. దురదృష్టవశాత్తు ఈ రాళ్ల దాడిలో ఇద్దరూ మరణించారు. వారి ప్రేమకు గుర్తుగా ప్రతి సంవత్సరం భాద్రపద అమావాస్య నాడు జామ్ నది ఒడ్డున ఈ గోత్మార్ జాతర నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ జాతరలో పంధుర్నా, సావర్గావ్ గ్రామాలకు చెందినటువంటి ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయి రాళ్ల యుద్ధం చేసుకున్నారు. సావర్గావ్ గ్రామస్తులు అడవి నుంచి తీసుకొచ్చినటువంటి పలాష్ చెట్టును నది మధ్యలో నాటగా పంధుర్నా గ్రామస్తులు ఆ చెట్టును లాగేయడానికి ప్రయత్నించారు. ఈ సమయంలో రెండు వైపుల నుండి ఒకరిపై ఒకరు రాళ్లు విసురుకున్నారు. ఈ హింసాత్మక ఘర్షణలో వెయ్యి మందికి పైగా ప్రజలు గాయపడ్డారు. ఇక తీవ్రంగా గాయపడిన ఇద్దరిని మెరుగైన చికిత్స కోసం నాగ్పూర్లోని ఆసుపత్రులకు తరలించారు. అయితే ఈ జాతరలో చాలా కాలంగా చెలరేగుతున్న హింసను ఆపడానికి అధికార యంత్రాంగం ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయోజనాలు లేకుండా పోతున్నాయి. ఎలాగోలా ఇరు గ్రామాల వాళ్లు రాళ్ల యుద్ధానికి పాల్పడుతూనే ఉన్నారు. ఈ ఏడాది కూడా జాతరలో హింస జరిగే అవకాశం ఉందని ముందే తెలుసుకున్న స్థానిక అధికారులు నివారణ చర్యలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ అజయ్ దేవ్ శర్మ నిషేధాజ్ఞలు విధించి నది ఒడ్డున ఆరు వందల మందికి పైగా పోలీసులను మోహరించారు. అలాగే గాయపడిన వారికి చికిత్స అందించడానికి ఆరు తాత్కాలిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేసి యాభై ఎనిమిది మంది వైద్యులు, రెండు వందల మంది పారామెడికల్ సిబ్బందిని సిద్ధం చేశారు. అయినప్పటికీ సాంప్రదాయం పేరిట జరిగే ఈ హింసను ఆపడం సాధ్యం కాలేదు.
జాతర ప్రారంభమైనప్పుడు మొదటిగా చండీమాతను పూజించడం ద్వారా శాంతిని కోరుకున్నప్పటికీ ఆ తర్వాత రాళ్ల దాడిలో హింస తారాస్థాయికి చేరుకుంది. జెండా విరిగిపోయిన తర్వాత రాళ్ల దాడి ఆగి రెండు వర్గాల ప్రజలు ప్రశాంతంగా పూజలో పాల్గొన్నారు. ఈ ఆచారం గతంలో కూడా చాలామంది ప్రాణాలు బలిగొంది. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఇప్పటి వరకు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురితో సహా కనీసం పదిహేడు మంది ఈ జాతరలో ప్రాణాలు కోల్పోయారని నివేదికలు చెప్తున్నాయి. దీంతో పాటు ప్రపంచంలోని అత్యంత రక్తపాత సాంప్రదాయాల్లో ఒకటైన గోత్మార్లో వందలాది మంది వికలాంగులయ్యారు. ఇక దశాబ్ద కాలంగా రాళ్లకు బదులుగా రబ్బరు బంతులను ఉపయోగించమని ప్రజలకు ఒప్పించడానికి జిల్లా యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కానీ గ్రామస్తులు అంగీకరించకపోవడంతో గోత్మార్ జాతరలో రక్తం పారుతూనే ఉంది.